జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ.
సంగారెడ్డి కలెక్టరేట్లో ప్రజాపాలన దినోత్సవం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి రాష్ట్ర వైద్య ఆరోగ్య కుటుంబ సంక్షేమ సైన్స్ అండ్ టెక్నాలజీ శాఖ మంత్రి దామోదర్ రాజనరసింహ, జిల్లా collector P Praveenya, S P Paritosh Pankaj, T G I C chairman Nirmala Jaggareddy హాజరయ్యారు. మంత్రి అమరవీరుల స్తూపానికి పూలమాలలు సమర్పించి వందనాలు అర్పించారు. అనంతరం జాతీయ జెండా ఆవిష్కరించి పోలీసులు గౌరవ వందనం స్వీకరించారు. జిల్లా ప్రగతి నివేదికను చదివి వినిపించి ప్రజలకు శుభాకాంక్షలు తెలిపారు.
భారత యూనియన్ సైన్యం యుద్ధం చేసింది. పంతొమ్మిది వందల నలభై ఐదు సెప్టెంబర్ పదిహేనున అప్పటి నిజాం నవాబు హైదరాబాద్ అమరులైనటువంటి సంఘటన. ఆ అమరులు ఎందరో యోధుల జ్ఞాపక చిహ్నమే ఈ అమరవీరుల స్తూపం. ప్రతి తెలంగాణ నడిబొడ్డులో పరిపాలనా కేంద్రంలో నేనున్నానని ధీటుగా నిలిచినటువంటి అమరవీరుల స్థలం పూజించుకుంటున్నాము. చాకలి ఐలమ్మ, దొడ్డి కొమరయ్య, షేక్ బందగి, మొగలయ్య ఎందరో అమరవి త్యాగదనులైనటువంటి సంఘటనను గుర్తు చేసుకుంటూ గౌరవనీయ తెలంగాణ వీని
పూర్ణ కార్డులు కార్డుల ద్వారా ముప్పై పదమూడు లక్షల మూడు వేల ఏడు వందల పంతొమ్మిది సభ్యులకు ఆహార భద్రత పథకం కింద ప్రతి నెల ఉచితంగా మూడు వేల ఏడు వందల ముప్పై ఆరు క్వింటాల సబ్సిడీ సన్నబియ్యం లబ్ధిదారులకు పంపిణీ చేయడం జరుగుతున్నది. రెట్టింపు ఉత్సాహంతో అందరం కలిసికట్టుగా శ్రమించి తెలంగాణ అభివృద్ధికి కృషి చేద్దాం. తెలంగాణ ప్రభుత్వం అమలు చేస్తున్న వివిధ సంక్షేమ ఫలాల అర్హులైన అందరికీ అందేలా సంగారెడ్డి జిల్లా సర్వతోముఖాభివృద్ధికి కృషి చేస్తున్న గౌరవ పార్లమెంట్ సభ్యులు, శాసనసభ్యులు, శాసన మండలి సభ్యులు, స్థానిక ప్రజాప్రతినిధులు మరియు జిల్లా కలెక్టర్ గారికి, సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్ గారికి మరియు జిల్లా అధికార యంత్రాంగానికి, పాత్రికేయులకు శుభాభినందనలు.